శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు శనివారం, అలాగే శనిత్రయోదసి. ఈ కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పరమేశ్వరుని అవతారాలలో మొట్టమొదటి అవతారం పిప్పలాదుడు. పిప్పలాద అవతారానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం శనీశ్వరుడు చేసినటువంటి ఒక అనుచితమైనటువంటి కార్యం. ముందు శనిదేవుని యొక్క జననం గురించి చెప్పుకుందాం. సూర్యదేవుని వివాహం విశ్వకర్మ కుమార్తె సంధ్యాదేవితో జరుగుతుంది. కానీ సంధ్యాదేవి సూర్యదేవుని యొక్క తాపాన్ని భరించలేక తన ఛాయను సూర్యదేవుని దగ్గర వదిలిపెట్టి తను స్వయంగా అశ్వరూపాన్ని ధరించి తపస్సు చేసుకోవడానికి తరలి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఛాయాదేవి సూర్యదేవుని పట్ల భక్తి శ్రద్ధలతో పతిగా భావించి పూజిస్తూ సంధ్యాదేవికి ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉంటుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత సూర్యుడు ఛాయాదేవుల పుత్రుడు శనిదేవుడి జనన సమయం ఆసన్నమవుతుంది. ఇంతలో తపస్సు పూర్తి చేసుకుని స్వగృహానికి తిరిగి వచ్చినటువంటి సంధ్యాదేవి పుత్రుడైనటువంటి యముడు తన తల్లి స్థానంలో ఉన్నటువంటి ఆ స్త్రీ తన తల్లి కాదని చెప్పి తెలుసుకుంటాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి సూర్యుడు ఛాయాదేవిని విషయం అడగగా ఆమె జరిగిందంతా సూర్యుడికి విశదీకరిస్తుంది. విషయం తెలుసుకున్నటువంటి సూర్యుడు తన తాపాన్ని తగ్గించుకునేటటువంటి మార్గం కోసం విశ్వకర్మను సంప్రదిస్తాడు. విశ్వకర్మ కొన్ని కిరణాలను తీసి ఆ కిరణాలతో దేవతలకు అస్త్రాలను చేస్తాడు. తన తాపాన్ని తగ్గించుకున్నటువంటి సూర్యుడు అశ్వరూపంలో ఉన్నటువంటి సంధ్యాదేవి వద్దకు వెళ్ళి తాను కూడా అశ్వరూపాన్ని ధరించి కొంతకాలం గృహస్థ జీవితాన్ని గడుపుతారు. వారికి అత్యంత సుందరమైనటువంటి కవలపుత్రులు జన్మిస్తారు. అశ్వరూపంలో ఉన్న సూర్యునికి జన్మించినందున వారు అశ్వినీ దేవతలుగా ప్రసిద్ధి పొందారు. ఇటు ఛాయాదేవి గురించి పూర్తిగా మర్చిపోయి వారి జీవితాలలో సంతోషంగా ఉంటారు. ఇది ఛాయాదేవిని విపరీతంగా బాధిస్తుంది. ఇటువంటి పరిస్థితిలో శనిదేవుని జననం సంభవిస్తుంది. కానీ సూర్యదేవుడి నిరాకరణతో శనిదేవుడు పరమేశ్వరుని గురించి కఠోరమైనటువంటి తపస్సును చేసి నవగ్రహాలలో స్థానం పొందుతాడు. శనిదేవుడు తన యొక్క తపస్సుమయంలో సంపూర్ణమైనటువంటి నిష్ఠతో తనకు సేవ చేసినటువంటి, తనను వివాహం చేసుకోదలిచినటువంటి గాంధర్వ రాజకుమారి మాందను వివాహమాడతాడు. భర్త కోసం అలంకరించుకొని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ మాంద భర్త నిరాదరణకు గురై కోపంతో మీ దృష్టి ఎవరి మీద అయితే ప్రసరిస్తుందో వారు సర్వనాశనం అవుతారు అంటూ శపిస్తుంది. ఇక దధీచి మహర్షి పరమేశ్వరుడికి గొప్ప భక్తుడు. సంతానం కోసం పరమేశ్వరుడి గురించి కొన్ని సంవత్సరాల పాటు కఠోరమైనటువంటి తపస్సు చేస్తాడు. దధీచి మహర్షి తపోభంగం చేయడానికి స్వయంగా ఇంద్రుడే విపరీతమైనటువంటి జలధారలతో వర్షాన్ని కూడా కురిపిస్తాడు. దానివలన నదులలో నీటి మట్టం పెరిగి వరద రూపంలో నీరు దధీచి మహర్షి యొక్క తపో ప్రాంతాన్ని ముంచేస్తుంది.
వరద నీటి నుండి స్వయంగా శివలింగం ఆ మహర్షిని కాపాడుతుంది. పెద్ద పెద్ద బండరాళ్ళు వరద నీటితో కొట్టుకురావడం గమనించి శివలింగాన్ని కాపాడటం కోసం లింగానికి అడ్డుగా నిలబడతాడు. మహర్షి యొక్క భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదైనా కానీ వరాన్ని కోరుకోమని అడగగా నాకు సంతానం కావాలి అని చెప్పి ఆపేక్షిస్తాడు దధీచి మహర్షి. అప్పుడు పరమేశ్వరుడు తన లింగాన్ని తన రూపంగా భావించి కాపాడినటువంటి ఆ దధీచి మహర్షిని తండ్రిగా స్వీకరించి తనకే పుత్రుడిగా జన్మిస్తాను అని చెప్పి వరాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఆ యొక్క వరప్రభావం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దధీచి మహర్షి పత్ని సువర్చలాదేవి. ఆమె గర్భం దాలుస్తుంది. ఆ దంపతులు ఎంతో సంతోషంగా పరమేశ్వరుని యొక్క ఆగమనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సత్యపరాయణుడు, ధర్మనిష్ఠుడు అయినటువంటి దధీచి మహర్షిని ఒకనాడు పరీక్షించదలచి శనీశ్వరుడు తన యొక్క దృష్టిని మహర్షిపై ప్రసరింపచేస్తాడు. జీవుల యొక్క కర్మఫలాలను వారి వారి కర్మలను బట్టి అనుభవింపచేయవలసినటువంటి శనీశ్వరుడు కేవలం పరీక్ష కోసం దధీచిపై దృష్టి సారించడం అనేది అనుచితమైనటువంటి కార్యం చేస్తాడు. అదే సమయంలో ఇంద్రుడిపై కూడా శని దృష్టి ప్రభావం పడుతుంది. అటు కొంతకాలానికి ఇంద్రుడు చేసినటువంటి కొన్ని అనుచితమైనటువంటి కార్యాల వలన వృత్తాసురుడు అనేటటువంటి రాక్షసుడు సమస్త సృష్టిని పీడిస్తూ ఉంటాడు. ఇప్పుడు వృత్తాసురుని యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాం. వృత్తాసురుని చంపడం కోసం ఎవ్వరూ చేయనటువంటి లోహం కానీ ఆయుధం కానీ కావాల్సి వస్తుంది దేవేంద్రుడు వారికి. అతన్ని చంపేటటువంటి ఆయుధం మహర్షి యొక్క వెన్నెముక అని తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు వెళ్ళి మహర్షిని ప్రార్థిస్తారు. సమస్త లోకాల సంరక్షణ కోసం గర్భవతి అయినటువంటి భార్య అనుమతి తీసుకొని దధీచి మహర్షి ప్రాణత్యాగం చేసి తన అస్థికలను దానంగా ఇస్తాడు. ఆయన వెన్నెముక వజ్రాయుధమై వృత్తాసురుణ్ణి సంహారం చేస్తుంది. సువర్చలాదేవి బిడ్డకు జన్మనిస్తుంది. కానీ భర్త మరణాన్ని జీర్ణించుకోలేక బిడ్డను వటవృక్షం అంటే రావి చెట్టు కింద ఉంచి తాను కూడా ప్రాణత్యాగం చేస్తుంది. వటవృక్షాన్ని విష్ణుమూర్తి ప్రతిరూపంగా పూజిస్తారు. వటవృక్షం విశేషమైనటువంటి గుణాలను కలిగి ఉంటుంది. అటువంటి ఆ రావి చెట్టు కింద ఉన్నటువంటి ఆ బాలుడి రోదన విన్నటువంటి అన్నపూర్ణాదేవి వటవృక్ష ఆకులతో అతని ఆకలి తీరుస్తుంది. ఆ రావి చెట్టు నీడలో ఆకులతో బాలుడి పాలన పోషణ జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఆకుల్లో ఓం అనే శబ్దం వినిపిస్తూ ఉంటుంది. అలా ఓంకారాన్ని ధ్యానిస్తూ ఆ బాలుడు పెరుగుతూ ఉంటాడు. ఓంకార జపం వలన అతనిలో ఉన్నటువంటి జ్ఞానం ప్రకాశిస్తుంది. ఆ వృక్షం యొక్క సంరక్షణలో పెరిగాడు కాబట్టి అన్నపూర్ణాదేవి పిప్పలాద అని నామకరణం చేస్తుంది. జ్ఞానం ప్రకాశించినటువంటి ఆ బాలుడికి తను ఆ వనవాసంలో ఎందుకు ఉన్నాడో, తన నామం గురించి, తన తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని చెప్పి క్షణక్షణానికి అతనికి ఎంతో ఇచ్చ పెరుగుతూ ఉంటుంది. అలా ఓంకారం జపిస్తూ సంవత్సరాలు గడుపుతూ ఉంటాడు పిప్పలాదుడు. ఒకనాడు ఆ వనంలోకి నారద మహర్షి విచ్చేస్తాడు. మహర్షిని చూసినటువంటి పిప్పలాదుడు అతనికి నమస్కరించి తను ఎవరు, తన తల్లిదండ్రులు ఎవరు అని చెప్పి మహర్షిని ప్రశ్నిస్తాడు. అందుకు నారదుడు పిప్పలాదుడిలో పరమేశ్వరుని యొక్క అంశను చూసి ఆయన్ను నమస్కరించి బాలుడిగా ఉండడం వలన అమాయకంగా అతను అడిగేటటువంటి ప్రశ్నలకు పూర్వ వృత్తాంతమంతా కూడా విశదీకరిస్తాడు. శనీశ్వరుడు చేసినటువంటి అనుచిత కార్యం వలన పిప్పలాదుడు ఆగ్రహావేశాలకు గురవుతాడు. తన తల్లిదండ్రులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి సూర్యమండలానికి ప్రయాణమవుతాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి శనిదేవుడు సూర్య, చంద్ర, బుధ, గురు, శుక్రులకు చెబుతాడు. కానీ వారు ఆ బాలుడిలో పరమేశ్వరుని యొక్క ప్రతిరూపం చూసి ఆ బాలుడికి నమస్కరించి పిప్పలాదుడికి దారిస్తారు. రాహుకేతువులు మాత్రం కాలసర్పయోగం ఏర్పడేలా చేస్తారు. కాలసర్పయోగం కేవలం శారీరక సమస్యలనే కాకుండా మానసిక వికారాలను కూడా కలిగించేలా చేస్తుంది. పిప్పలాదుడి తల్లిదండ్రులు నరకలోక యాతనలు పడుతూ ఉన్నట్లు భ్రాంతి కలిగేలా చేయాలని చెప్పి వారి యొక్క ఆలోచన. కానీ దానికి విరుద్ధంగా వారికి కైలాస ప్రాప్తి కలగడాన్ని, అంటే యథార్థాన్ని చూపిస్తాడు పిప్పలాదుడు. ఆ దృశ్యం వారికి ఆశ్చర్యాన్ని కలిగించేలా చేస్తుంది. ఆ బాలుడే తమకు భ్రాంతిని కలుగజేశాడని తెలుసుకొని కోపంతో ఆ బాలుడిపై యుద్ధానికి దిగుతారు. బాలుడైనటువంటి ఆ పిప్పలాదుడు వారిని బంధించగా అతనిని పరమేశ్వరుడు అని చెప్పి గుర్తించి నమస్కరించి పిప్పలాదుడిని శాంతింపచేయడానికి రాహుకేతువులు ఇలా అంటారు: స్వామి, కాలసర్పదోషం ఉన్నప్పుడు ఎవరైతే పరమేశ్వరుని పూజాభిషేకాలు చేస్తారో, ఎవరైతే శ్రద్ధాభక్తులతో శివపంచాక్షరి జపం చేస్తారో వారికి దోష ఉపశమనం కలుగుతుంది. నీ భక్తులను ఎప్పుడూ కూడా మేము ఇబ్బంది పెట్టము అని చెప్పి మాట ఇస్తారు. ఆ తరువాత పిప్పలాదుడు శనిదేవుని సమక్షానికి వెళ్ళి తనకు జరిగినటువంటి అన్యాయం గురించి ప్రశ్నిస్తాడు. దానికి శనిదేవుడు కేవలం తాను కర్మఫలాలను అనుభవింపచేస్తాను తప్ప ఎవరి మీద తనకు ద్వేషం ఉండదు అని చెప్పి సమాధానం ఇస్తాడు. అప్పుడు పిప్పలాదుడు ఎవరికైనా సరే మంచి చెడు రెండు కర్మ ఫలితాలను ఇవ్వాలి తప్ప కేవలం చెడు ఫలితాలను ఇచ్చి మంచి కర్మలకు ఫలితాలను ఇవ్వడంలో ఎందుకు విఫలమయ్యావని చెప్పి నిలదీస్తాడు. తనను నిలదీస్తున్నది తనకు ఈ పదవి ఇచ్చినటువంటి ఆ పరమేశ్వరుడిగా గుర్తించి శరణు వేడుకుంటాడు శనిదేవుడు. పిప్పలాదుడు జీవులకు కొన్ని హద్దులు, పరిమితులు, నివారణా మార్గాలు నిర్ణయిస్తాడు. అవేమిటి అంటే, బాల్యకాలంలో జీవులపై శని ప్రభావం ఉండదు. ఒకసారి శని ప్రభావం ప్రారంభమైన తర్వాత 7.5 సంవత్సరాలకు మించి ఉండకూడదు. 7.5 సంవత్సరాలు మూడు విధాలుగా ఉంటుంది. మొదటి దశలో శని ప్రభావం తీవ్రంగా ఉండేలా, రెండవ దశలో మాధ్యమంగా ఉండేలా, చరమ దశలో శుభాలను కలిగించేలా చేస్తుంది. ఇక మనిషి జీవితకాలంలో 18 సంవత్సరాలకు మించి శని దశ ఉండకూడదు.
శ్రద్ధాభక్తులతో నిర్ణయించబడినటువంటి ఈ నివారణ మార్గాలను అనుసరించి సత్కార్యాలను కనుక ఎవరైతే చేస్తారో వారిపై శని ప్రభావం తగ్గుతుంది అని చెప్పి చెబుతాడు. అలాగే పిప్పలాదుడు శని ప్రభావం గురించి చెప్పినటువంటి కొన్ని నివారణోపాయాలు కూడా తెలుసుకుందాం. వటవృక్షానికి అంటే రావి చెట్టుకు కృతజ్ఞతగా నీరు పోసి ఆ వృక్షాన్ని సంరక్షించడం వలన శనిదేవుని యొక్క ప్రభావం ఎవరిపై ఉండదట. అలాగే రావి చెట్టు మొదల్లో నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనీశ్వరుని యొక్క నామజపం చేస్తూ ప్రదక్షిణలు చేయడం వలన అవసరంలో ఉన్న వారికి అంటే పేదలకు నల్లని వస్త్రాలను, చెప్పులను ఇలా ఎవరెవరి శక్తిని అనుసరించి దాన ధర్మాలు చేస్తారో వారిపైన సమస్త దేవతలు నివాసం ఉండేటటువంటి గోమాతను పూజించడం వలన, కుక్కలకు కాకులకు ఆహారం ఇవ్వడం వలన వీటన్నిటి ప్రభావం వలన శనిదేవుని యొక్క ప్రభావం తగ్గుతుందట. అన్నింటికీ మించి సత్కార్యాలను చేస్తూ ధర్మనిష్టతో ఎవరైతే జీవనం గడుపుతూ ఉంటారో వారిని శని యొక్క పీడా ప్రభావం బాధించదని చెప్పి నివారణ మార్గాలను తెలియజేసి వాటికి కట్టుబడి ఉండాలని చెప్పి శనిదేవునికి ఆజ్ఞ ఇచ్చి పిప్పలాదుడు తరువాత తపస్సులో నిమగ్నమవుతాడు. ఇది పరమేశ్వరుని మొదటి అవతారమైనటువంటి పిప్పలాదుడి చరిత్ర. ఈ విధంగా ఎవరైతే పిప్పలాదుని యొక్క నామస్మరణ చేస్తారో వారికి ఉన్నటువంటి శనిదోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా వివరించారు. ఇక ఈరోజు శ్రీవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతకల్పంలో ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున మగధ సామ్రాజ్యం అనే ఒక నగరంలో విష్ణుచిత్తుడు అనేటటువంటి శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం ఉంది. ఎంతో పాండిత్యం కలిగినను అయితే అతనికి ఉన్నటువంటి పేదరికంతో ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుని భార్య తారామతి. ఆమె కూడా ఎల్లప్పుడూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క పాదపద్మములు యందే ఆమె యొక్క మనస్సును లగ్నం చేసి స్వామిని ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమాలలో దక్షిణగా వచ్చేటటువంటి అతి కొద్దిపాటి సొమ్ముతో అష్టకష్టాలు పడుతూ సంసారం సాగిస్తూ ఉండేవారు ఆ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడూ వీరి వివాహం ఏ విధంగా జరిపించాలా అనేటటువంటి బాధతో చింతిస్తూ ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జనరక్షకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులంటే అపారమైనటువంటి ప్రేమ అని మనందరికీ తెలిసిందే కదా. అయితే ఆ రోజు ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తడతాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశానికి వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో కనుక నన్ను ఉండనిస్తే తిరిగి మరలా రేపు ఉదయాన్నే నేను వెళ్ళిపోతాను అంటూ విష్ణుచిత్తుని అర్థిస్తాడు. అందుకు విష్ణుచిత్తుడు, స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేముంటుంది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమని చెప్పి మన puranalu కూడా ఘోషిస్తున్నాయి కదా. కాబట్టి తమరు ఎలాంటి సంకోచము లేకుండా మా ఇంట్లో తప్పకుండా ఉండవలసింది అంటూ ఆ వృద్ధ బ్రాహ్మణుడిని లోపలికి తీసుకుని వచ్చి సపర్యలు చేస్తారు ఆ దంపతులు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అంటాడు. ఏమమ్మా, చూస్తూ ఉంటే చాలా దిగులుగా కనిపిస్తున్నావు. ఏమిటి నీకున్నటువంటి బాధ? ఏమిటి నీ కష్టం? ఏమీ సంకోచించకుండా నాతో నువ్వు చెప్పవచ్చు అని అంటాడు. అందుకు తారామతి, స్వామి, తమరు చూస్తుంటే మహా తపస్సంపన్నులాగా తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసునిగా ఉన్నారు. మీ వద్ద దాచేందుకు ఏముంటుంది స్వామి? నా మనోవ్యధంతా నా బిడ్డల వివాహం గురించి మాత్రమే అంటూ విన్నవించుకుంటుంది. అప్పుడు ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధను నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి నీ కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగలుగుటకు ఒక అద్భుతమైనటువంటి వ్రతం చెబుతాను. ఈ వ్రతం ఆచరించిన మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి భోగభాగ్యాలతో తూలతూగుతారు. అదేమిటి అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం అనేటటువంటి ఈ వ్రతం ఎంతో సులభతరం అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా ఆ దంపతులకు వివరిస్తాడు. అప్పుడు విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు, శుభస్య శీఘ్రం అని అన్నారు కదా మన పెద్దలు. ఈరోజు చాలా మంచి రోజు, ఏకాదశి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిస్తే వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి విష్ణుచిత్తులు తారామతి దంపతులు వారి కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలంనే బంధుమిత్రులందరినీ కూడా ఆహ్వానించి స్వామివారి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధతో యథాశక్తిగా ఆచరించారు. వచ్చినటువంటి భక్తులందరూ వ్రతం పూర్తయిన తర్వాత తీర్థ ప్రసాదాలను స్వీకరించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ యొక్క బ్రాహ్మణోత్తమునికి పాద నమస్కారం గావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలను తాను స్వీకరించి మనోభీష్ట ఫలసిద్ధిరస్తు, లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అంటూ ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత అంతలో చీకటి పడిపోయి నిద్రా సమయం ఆసన్నమవుతుంది. అంతలో ఆ విష్ణుచిత్తుడు బ్రాహ్మణుడికి ఒక చిరిగిపోయినటువంటి దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా ఇలా అంటాడు. స్వామి, నేను కడు పేదవాడను. నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. కాబట్టి ఈ రాత్రికి ఎలాగోలాగా నన్ను క్షమించి దీనుడనైనటువంటి నన్ను నేను చేసినటువంటి ఈ అపరాధాన్ని మన్నించి దీని అందే తమరు విశ్రమించవలసింది అని చెప్పి ఆ బ్రాహ్మణుణ్ణి అనేక విధాలుగా వేడుకుంటాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, నీవు దీనికోసం ఇంతగా చింతించనవసరం లేదు అని చెప్పి తను బయట ఉన్నటువంటి వసారాలో పడుకుంటాను అని చెప్పి నచ్చ చెబుతాడు. అలా కొద్దిసేపటికే అందరూ కూడా నిద్రకు ఉపక్రమిస్తారు. రాత్రి నాలుగో జామున పెద్దని ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం మొదలవుతుంది. ఎటు చూసినా కూడా కటిక చీకటి. ఆ గాఢాంధకారంలో కంటికి ఏమీ కూడా ఎవ్వరికీ కానరావట్లేదు. విష్ణుచిత్తుడికేమో బయట పడుకున్నటువంటి ఆ ముసలి బ్రాహ్మణుడు పాపం ఎలా ఉన్నాడో అనుకుంటూ బెంగగా ఉంటుంది. కానీ ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి ఎలాగోలాగా గడుపుతారు. ఆ తరువాత అంతలో తెల్లవారిపోతుంది. వర్షం కూడా కాస్త తేలిక పడుతుంది. బయట ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు అసలు ఏమయ్యాడో పాపం అనుకుంటూ ఎంత బాధపడుతున్నాడో అని అనుకుంటూ బయటకు వచ్చినటువంటి ఆ దంపతులకు ఒక అద్భుతమైనటువంటి దృశ్యం కనిపిస్తుంది. ఆ దృశ్యం ఏమిటి అంటే అక్కడ పడుకున్నటువంటి విప్రోత్తముడు లేడు. అలాగే వారు ఇచ్చినటువంటి చిరిగిన దుప్పటి లేదు. అయితే వారు ఇచ్చినటువంటి ఆ చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం కనిపిస్తుంది. ఆ పీతాంబరంపై వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చక్కగా చిరునవ్వులతో కనిపిస్తుంది. జరిగిందంతా ఆ దంపతులకు అప్పుడు అర్థమవుతుంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు కూడా ఆ శ్రీమన్నారాయణుడే, ఆ దేవదేవుడే, ఆ గోవిందుడే. ఆహా, ఏమి మన భాగ్యం, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ మనకు ఇంతటి మంచి అదృష్టం దొరకలేదని చెప్పి ఆ స్వామివారిని గ్రహించలేకపోయామే అని చెప్పి బాధపడుతూ చివరికి చిరిగిపోయినటువంటి దుప్పటిని నా స్వామికి ఇచ్చానే అని చెప్పి తలుచుకుంటూ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకొని ఇంట్లోకి వస్తారు ఆ దంపతులు. అయితే వారి ఇంట్లోకి రాగానే ఎలా ఉంటుంది అంటే ఆ ఇల్లంతా కూడా స్వర్ణమయంగా దగదగలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇల్లంతా కూడా ధనరాశులే. ఆహా, వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతకల్ప మహత్యం వలనే కదా ఇదంతా కూడా జరిగింది అని చెప్పి ఆ దంపతులు స్వామిని అనేక విధాలుగా స్తుతిస్తారు. చూసారా, సాక్షాత్తు స్వామివారే ఆ భక్తుని ఇంటికి ఒక అతిథి రూపంలో రావడమే కాకుండా వచ్చి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వారికి చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలన్నీ కూడా ఆయన కూడా స్వయంగా స్వీకరించాడు. స్వామివారు అంతటి కరుణామయుడు. మరి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా తప్పకుండా ఏదో ఒక రూపంలో వస్తాను అని చెప్పి స్వామివారు అభయాన్ని ఇచ్చాడు. మనందరం కూడా ఈ వ్రతాన్ని ఆచరించి కనీసం వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఈ యొక్క వ్రతకథలను విన్నా కూడా స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు.
సాక్షాత్తు స్వామివారే చెప్పారు, కలియుగంలో నా భక్తులైనటువంటి మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నీ కూడా నాకు తెలుసు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎలాంటి ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ కలిగి మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తే తక్షణమే ఆయా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు మీ ఇంట ఏ శుభకార్యం తలపెట్టినను ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ శుభకార్యం నిర్విఘ్నంగా జరిగి 1000 రెట్లు శుభప్రదం కాగలదు. ఈ వ్రతాన్ని ఆచరించిన వెంటనే సకల సుఖశాంతులు అష్టైశ్వర్యాలు లభించగలవు అని చెప్పి స్వామివారే సెలవిచ్చారు. ఈ వ్రతాన్ని ఉదయం కానీ సాయంకాల సమయంలో కానీ ఆచరించవచ్చు. 5 అధ్యాయాలతో కూడి ఉన్నటువంటి ఈ కథలను చదువుకోవాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం ఎంతో శుభప్రదం, అలాగే ఎంతో సులభతరం. కలియుగంలో ఉన్నటువంటి మనకు కష్టాలన్నీ కూడా స్వామివారు తొలగించే విధంగా ఈ వ్రతాన్ని మనకు అనుగ్రహించారు. ముందుగా వ్రతం ఆచరించేటటువంటి ప్రదేశాన్ని చక్కగా శుభ్రపరచుకొని మండపం ఏర్పాటు చేసుకొని స్వామివారి శ్రీదేవి భూదేవులతో ఉన్నటువంటి పటాన్ని ఆ మండపంపై ఉంచాలి. మండపమును గోడకు ఆంచి ఉంచాలి. ఇష్టమైనటువంటి ఇతర దేవతల పటాలు కూడా పెట్టుకోవచ్చు. నవగ్రహ దేవతలను, అష్టదిక్పాలకులను ఆవాహన చేసుకోవాలి, లేదా వారందరికీ మనసులోనే నమస్కరించుకోవాలి. ముందుగా పసుపు వినాయకుడిని పూజించాలి. తరువాత వ్రతం వందు ఉన్నటువంటి ఈ యొక్క కథలను భక్తి శ్రద్ధలతో పఠించాలి. అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇక ప్రతి కథకు ముందు చివర గోవిందా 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 అంటూ 3 సార్లు స్మరించుకోవాలి. ఈ కలియుగంలో సామాన్యమైనటువంటి మానవులైనటువంటి మనందరి కష్టాలు కూడా స్వామివారికి తెలుసు. కాబట్టి మరొక విశేషం కూడా స్వామివారు చెబుతున్నారు. ఇంత వివరంగా చేసుకునే శక్తి లేని వారు ఒక్కరే స్వామివారు ఒక్కరే ఉన్నటువంటి పటాన్ని ఎదురుగా ఉంచుకొనైనా సరే విఘ్నేశ్వరుడికి, నవగ్రహ దేవతలకు, అష్టదిక్పాలకులకు మనసులోనే నమస్కరించుకొని ఈ కథలను పఠించి వీలున్నంత వరకు ఏ ఫలం కానీ లేదంటే ఏదైనా కానీ పాలు కానీ పండు కానీ స్వామివారికి నివేదించి ప్రసాదంగా మనం కూడా స్వీకరించాలి. ఈ విధంగా చేసినా కూడా కార్యసిద్ధి కాగలదు అని చెప్పి స్వామివారే సాక్షాత్తు చెప్పారు. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయట, సకల శుభాలు కలుగుతాయట. కాబట్టి ఎవరైతే ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారింటికి స్వామివారు స్వయంగా వస్తాను అని చెప్పారు. మనందరిపై కూడా ఆ కలియుగ వైకుంఠవాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.